ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ కలియుగమ్మునందు కలియుగమ్మునందు కలిబాధ తీర్పంగన్ అవతరించితీవు కువలయాన శ్రీనివాసుడంచు శ్రీనివాసుడంచు శ్రీహరి గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ కలియుగమ్మునందు కలిబాధ తీర్పంగన్ అవతరించితీవు కువలయాన శ్రీ నివాసుడంచు శ్రీహరి గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి విమల దివ్యనామ వెంకటేశ, సర్వ పాపములను ప్రక్షాళనంగా వించే కలియుగ శ్రీనివాస గోవింద, కలియుగమునందు కలిబాధ తీర్పంగా సకల జీవరాశులకు కలి ప్రవేశించి ఇబ్బడి ముబ్బడిగా కలిగిస్తున్న బాధ, అనేకానేక బాధలు కష్టాలు వాటన్నిటిని తొలగించే కాపాడేందుకే కలియుగమ్మునందు కలిబాధ తీర్పంగన్, కలిబాధలన్నిటినీ తీర్చేందుకు, సకల శుభములు కలిగించేందుకు, సకల శ్రేయస్సులను కలిగించి సకల జీవరాశులు అనగా ఎనభై నాలుగు లక్షల జీవరాశి కోటిని ఉద్ధరించేందుకు అవతరించిన కువలయాన సర్వభూమండలమునందు సప్తగిరులలో సప్తగిరివాసుడవైన వెంకటాద్రివాసుడవు స్వామి శ్రీనివాసుడను పేరిట లక్ష్మీ నివాసుడంచు శ్రీహరి గోవిందుడవై దివ్య దర్శనము సకల జీవరాశులకు భక్తవర్యులెల్లరకు విశేషమైన మంగళకరమైన దివ్య దర్శనమును అందించి తరింపజేయుచున్న సాక్షాత్తు శ్రీమన్నారాయణుడవు. త్రేతాయుగమున శ్రీరామచంద్రుడవు, ద్వాపరయుగమున కృష్ణ భగవానుడవు, కలియుగమున శ్రీ వెంకటేశ్వరుడవు. విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా దర్శనమిస్తూ తరింపజేయుచున్న ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజ డాక్టర్ చిన్నావుల వెంకట రాజారెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద.